నమస్తే అండి. నిన్న మన Ongole one town police station పరిధిలో near Sharma college Sharma college దగ్గరలో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని చెప్పి సమాచారం రావడంతో మేము మా సిబ్బంది సంబంధిత ప్రదేశానికి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. అక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని చెప్పేసి అక్కడ ఎవరైతే చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని మేము పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళని పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేసి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళని రిమాండ్ పెట్టడానికి కోర్టుకు పంపిస్తూ ఉన్నాం. ఇంకో ముఖ్య విషయం ఏమంటే, మన Ongole పట్టణంలో చాలా ప్రదేశాల్లో ఇట్లాంటివి జరుగుతుందని చెప్పి సమాచారం ఉంది. కొన్ని ప్రదేశాల్లో మేము రైడ్ చేసాము. రైడ్ చేసి కేసులు కూడా నమోదు చేసాము గతంలో. లైక్ కొన్ని స్పా సెంటర్లో కూడా గతంలో ఇలా చేయడంతో ఆ స్పా సెంటర్ల పైన కూడా రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి కోర్టుకు రిమాండ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే, టౌన్లో ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ అయినా, అది ప్రాస్టిట్యూషన్ కావచ్చు, గ్యాంబ్లింగ్ కావచ్చు, సింగిల్ నెంబర్ కావచ్చు, ఏవైనా కావచ్చు, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినాను తప్పనిసరిగా పోలీసులు వెంటనే స్పందించి వాళ్ళ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటాము. దీనికి సంబంధించి మా ఎస్పీ సార్ ఎవరైతే దామోదర్ సార్ ఉన్నారో, దామోదర్ సారు చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. మన ఏరియాలో ఎక్కడా కూడా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకూడదు, జరిగినట్లయితే వెంటనే వాటిని అణిచివేయాలి అని చెప్పేసి మాకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఏవైతే ఇప్పుడు చెప్పిన ఈ ప్రాస్టిట్యూషన్ కావచ్చు, గ్యాంబ్లింగ్ కావచ్చు, సింగిల్ నెంబర్ లాటరీ కావచ్చు, దీంతో పాటు గాంజా, ఎవరైనా గాంజా అమ్ముతున్నా లేకపోతే గాంజాకి అలవాటు పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళ మీద కూడా చర్య తీసుకోమని చెప్పేసి మాకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి పబ్లిక్ ఎవరైనా కానీ వాళ్ళకి సంబంధించి సమాచారం తెలిసినట్లయితే వెంటనే నాకు కావచ్చు, లేకపోతే డైల్ హండ్రెడ్ కావచ్చు, ఎవరికి చెప్పినా కానీ వెంటనే ఫోన్ చేసినా మేము వెంటనే స్పందించి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి. కాబట్టి దయచేసి ఈ ఈ విషయాన్ని గమనించి పోలీసు వారికి సహకరించండి.